రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మీకు నా ముందుగా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సందేశము అంశము ఏమిటయ్యా అంటే, ముందుగా కొంచెము ఉపోద్ఘాతము వివరిస్తాను. నాకు తెలిసిన ఒక కథ, నేను విన్న ఒక కథ. ఏంటయ్యా అంటే, పూర్వకాలాలలో ఒక ఊరిలో ఒక నీతిమంతుడు, ఒక న్యాయాధిపతిగా ఉన్న వ్యక్తి అన్ని విషయాలలో అందరికీ అనేక రకాలైన న్యాయము తీరుస్తూ, న్యాయము వ్యవస్థగా పనిచేస్తూ, అనేక పరిస్థితుల్లో అందరికీ చాలా ఉన్నతమైన తీర్పులు తీరుస్తూ, అంత మాత్రమే గాక ఆ జ్ఞానానికే అనేకులు శోధంగా చూస్తూ, అసలుకి ఈయన ఎలాగా ఇలాగ న్యాయమైన తీర్పు తీరుస్తున్నాడు ఎలాగా అని చెప్పి ఆ యొక్క సంస్థానములో, ఆ యొక్క సమాజములో ఉన్న గ్రామస్తులు కానీ, ఆ యొక్క ప్రాంతములో ఉన్న మనుషులందరికీ కూడా ఒక ఆశ్చర్యం. ఏంటి ఇతను ఇంతగా తూచా తప్పకుండా యథార్థంగా జీవించటము, యథార్థంగా న్యాయం తీర్చటము అని ఆ గ్రామస్తులందరికీ ఒక ఆశ్చర్యం. అయితే ఈ యొక్క నీతి కలిగిన ఆ న్యాయాధిపతి లేక యథార్థమంతుడును, వీనకి ఒక కుమారుడు ఉన్నాడు. ఈయన కుమారుణ్ణి ఒక విదేశాలకు, విదేశీ అని ఎలా చెబుతామంటే, అప్పుడున్న ఆ సమాజంలో, ఆ ప్రాంతంలో నుంచి మరొక ప్రాంతం, దూర ప్రాంతం పంపించడానికి సమసిద్ధమయ్యాడు ఈ యొక్క తండ్రిగా ఉన్న ఈ న్యాయాధిపతి. ఈ న్యాయాధిపతికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుణ్ణి దూర ప్రాంతాలకి మరి పంపించడానికి ఏంటయ్యా కారణం అంటే, చదువుల నిమిత్తమై, ఉద్యోగము నిమిత్తము కాదు, ఆయన చదవటానికి అనుకూలమైన. పూర్వకాలాలలో మనం రాజులను కూడా చూసుకుంటే విద్యాబుద్ధులు నేర్పే గురువుల దగ్గరకి వారు బిడ్డలని, రాజకుమారులు కానీ రాజకుమార్తెలు కానీ పంపించినట్లుగా మనము పురాతనమైన ఆ యొక్క లోకరీతిగా ఉన్నప్పుడు ఆ మూవీస్లో రాజులు బిడ్డలని గురువుల దగ్గరకి పంపించటము, గ్రంథాలు తిరగేసినాను. మన పూర్వకాలంలో ఉన్న ఆ యొక్క గ్రంథాలు కూడా మనము స్టడీ చేయగలిగితే కొన్ని పాఠాలు మనము నేర్చుకోగలుగుతాం. అయితే ఆయన తన బిడ్డని జ్ఞానము దృష్టి అంటే జ్ఞానము పొందుకున్నట్లుగాను, చదువు అతను పొందుకున్నట్లుగాను ఈయన ఆయన దూర ప్రాంతాలకి పంపించడము జరిగిందండి. ఈయన తన బిడ్డని దూర ప్రాంతాలు పంపించినప్పుడు ఆ యొక్క సమాజంలో ఉన్న వారందరూ కూడా ఈయన యథార్థవంతుడు కాబట్టి, యథార్థమైన హృదయం కలిగిన వాడు కాబట్టి ఆ యొక్క ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా, నేను ఒక కథగా వివరిస్తున్నానండి, ఒక కథగా ఈ ఉపమానాన్ని మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈయన పంపించిన తర్వాత తన కుమారుణ్ణి ఏం జరిగింది అంటే, కొన్ని రోజులకి ఈ యొక్క తండ్రి ఒక ఈలునామా, మన యొక్క తరములో ఈలునామా అంటే అందరికీ తెలుసు కదా. ఈలునామా అంటే తండ్రి యావదాస్తి మీద తన కుమారుడికే హక్కు కలిగిద్దని చెప్పి, కుమార్తె అయినా కుమారుడైనా ఎవరు ఆ యొక్క తండ్రి తలంతుల్లో ఇష్టముగా ఉన్నారో, ఆయనని ఎవరు చూస్తారో, ఆయన ఎవరి మీద ఆశలు పెట్టుకున్నాడో, ఈ యొక్క తండ్రికి ఒకగానే ఒక కుమారుడండి. నేను చెప్పే కథలో ఉన్న తండ్రికి ఒక్కగానే ఒక కుమారుడు. అయితే ఈ కుమారుడికి ఒక వీలునామా రాయించి, రాయించిన తర్వాత ఆ వీలునామాలో ఆ యావత్ ఆస్తి మొత్తము కూడా నా కుమారుడికే చెందిద్ది అని రాయించలేదు. ఏం రాయించాడంటే, నా యొక్క యావదాస్తిలో దేనినైనా ఒకటి కోరుకోవటానికి, దేనినైనా ఒకటి కోరుకోవటానికి సర్వ అధికారము నా కుమారుడికి నేను ఇస్తున్నాను అని చెప్పి, ఒకదానిని కోరుకోవచ్చు, నాకు కలిగిన సమస్త ఆస్తి అందు ఒక దానిని సేకరించే అధికారం ఇస్తున్నాను, నా కుమారుడి ఇష్టం, దేనినైనా అతడు ఒకదాన్నే కోరుకోవాలి అని చెప్పి మన ఆయన తండ్రి గారు వీలునామా రాయించాడు. ఈ వీలునామా రాయించిన తర్వాత ఒక కొన్ని రోజులకి కొన్ని రోజుల్లో ఈ తండ్రి చనిపోయాడు. చనిపోయిన తర్వాత మరి ఆ గ్రామస్తులు అందరికీ ఈ యొక్క యథార్థముతో ఉన్నవాయన, యథార్థమంతుడు, నీతిమంతుడు, అనేకులకి న్యాయమైన తీర్పు తీరుస్తూ ఉన్న వ్యక్తి మరి కొన్ని రోజులకి మరి ఆయన చనిపోయిన తర్వాత తన యొక్క కుమారుడికి ఆ గ్రామస్తులు, ఆ గ్రామంలో ఉన్న ప్రజలు మరి అతనికి వర్తమానము అంటే లెటరు పంపించినప్పుడు, మీ నాన్నగారు ఇలాగా ఇదైపోయాడు, మరి ఇలాగా మేమందరం కలిసి ఇలాగా అంత్య క్రియలు జరిగించాము, ఆయనని యొక్క భౌతిక దేహం మరి నీ కోసం ఉంచాము, మరి చాలా ఎదురు చూశాము, మరి ఎదురు చూసినప్పటికీ నువ్వు అందుకోలేదు కాబట్టి మేమే గ్రామస్తులం అందరమే కూడా మరి మీ నాన్నగారు మంచి యథార్థవంతుడు కాబట్టి ఆయన బ్రతుకు దినాలన్నీ కూడా ఎవరికి హాని చేయకుండా జీవించాడు కాబట్టి మేమందరము కూడా ఆయనని మరి భౌతిక దేహాన్ని తీసుకెళ్ళి మేమే ఆయనని మరి ఇలాగా చేయటం జరిగింది అని చెప్పి ఈ యొక్క తండ్రి కుమారుడికి లెటర్ పంపించారు గ్రామస్తులు. అయితే ఆ తెలిసిన తర్వాత ఆ గ్రామస్తులకి ఆ వర్తమానం పంపించారు. ఆ కుమారుడు మరి తెలిసిన తర్వాత ఇక ఆ యొక్క దేశము నుంచి మరి ఆయన ఉన్న ఆ యొక్క ప్రాంతానికి రావటం జరిగింది. వచ్చినప్పుడు ఇక్కడ నేను మీకు ఒక కథలాగా వివరించానండి. ఇది ఏంటయ్యా అంటే, ఆ తండ్రి ఎవరు? ఆ తండ్రి బలిగాటానికి కారణము ఏంటంటే, మరి ఈయన ఆ వెళ్ళేటప్పుడు ఒక బానిస కూడా ఉండాలండి. ఈ యొక్క కథలోనే ఒక బానిస ఉన్నట్లుగా మనకి ఈ యొక్క కథలో చెప్పబడి ఉంది. ఈ బానిస తన తండ్రి వెళ్ళిన తర్వాత తన యొక్క ఇంట్లో ఒక బానిస ఏం చేస్తున్నాడంటే, తన యావదాస్తి మీద ఈలునామా అయితే తన కుమారుడి పేరిట రాయించాడు, కానీ ఆ కుమారుడు దేనినైనా ఒకదాన్ని కోరుకోవచ్చు అని చెప్పిన కారణాన్ని బట్టి ఈ యొక్క బానిస ఏం చేశాడంటే సమస్తమును అనుభవిస్తూ ఉన్నాడు. సమస్తమును ఆ యొక్క యావదాస్తిని ఈ యొక్క బానిస అనుభవిస్తూ ఉన్నాడు. అయితే తన కుమారుడికి ఆ వార్త తెలిసినప్పుడు ఇక బయలుదేరి వచ్చిన తర్వాత ఆ ఈలునామా ఒక ఆయన అంటే లాయరు, మరి లాయర్స్ ఎక్కువ ఈలునామాలు మరి చదువుతూ ఉంటారు. ఈ ఈలునామాలు చదివే విషయంలో మరి లాయర్స్ ఎక్కువ ఉంటారు. ఇప్పుడైతే లాయర్స్, మరి అప్పుడైతే రచయితలు, మరి ఆ యొక్క మరి జ్ఞానముతో ఉన్నవారు ఎవరైనా కానీ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులుగాను, టీచర్స్ గాను, గురువులుగాను, మాస్టర్స్ గాను రకరకాలైన పేర్లతో వర్ణం పిలువబడి పడ్డారు. అయితే ఒక ఆయన దానిని ఆ యొక్క ఈలునామాని చదువుతున్నప్పుడు ఈ యొక్క కుమారుడు పక్క ఒక ఆయన వింటూ ఉన్నాడు. దానిలో ఏం రాయబడి ఉంది అంటే, చదువుతా ఉన్నాడు వీలునామని. నాకు కలిగిన, నాకు సంక్రమించిన నా యొక్క పూర్వ ఆస్తి, నా పూర్వత్వమును నా ఏకైక కుమారుడైన మరి నా యొక్క బిడ్డకి ఆ చెందటము, ఈ యొక్క యావదాస్తిలో దేనినైనా ఒకదాన్ని కోరుకోవచ్చు, దానికి సర్వ హక్కు ఉన్నది. మరి నా యొక్క కుమారుడి ఇష్టము, దేనినైనా కోరుకునే హక్కు నేను కల్పిస్తున్నాను నా యావదాస్తి మీద. మరి తనకి ఆ హక్కు ఉన్నదంటే దానిలో దేనినైనా ఒకదాన్ని కోరుకోవచ్చు అని తన తండ్రి భావన ఈలునామాలో వ్యక్తపరచడం జరిగింది. అప్పుడు ఆ చదువుతున్న ఆ యొక్క మాటలని తన కుమారుడు పక్కన ఉన్న ఒక ఆయన వింటూ, ఆ రచయిత ఆ చదువుతున్న దాన్ని గమనించి, ఈ బానిస ఉన్నాడే, ఈ బానిస అప్పటికి తన తండ్రి ఆస్తిని మొత్తము కూడా అనుభవిస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ యొక్క ఈలునామాలో రాయబడిన ప్రకారముగా ఈ బానిస ఎవరయ్యా అంటే ఆ కుటుంబానికి సంబంధించిన బానిస. పూర్వకాలాలలో బానిసలని తీసుకుని పోయి మరి కొనుక్కొని పోతారు. కొందరైతే వారి యొక్క మరి అప్పు పడ్డ కారణాన్ని బట్టి మరి వారు అప్పు తీరిపోయిన దాకా వారిని ఇళ్లలోనే పెట్టుకొని వారి చేత ఎట్టి చాకరీ చేపిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క బానిస అనుభవిస్తూ ఉన్నాడు. ఈ యొక్క బానిస కూడా ఈలునామాలలో రాయించబడ్డాడు. ఎలాగ రాయించబడ్డాడంటే, నా యొక్క మరి కుటుంబములో మరి ఒక బానిస ఉన్నాడు, మరి నా కుమారుడు మరి ఎవరినైనా కోరుకోవచ్చు, దేనినైనా కోరుకోవచ్చు, యావత్ ఆస్తి మీద సర్వ హక్కు ఉంది. కానీ ఈ మూడు భాగాలలో బానిసను కోరుకున్నా లేక ఆ ఆస్తిలో ఒకదాన్ని కోరుకున్నా అతనికి మరి సర్వదా హక్కు కలిగిస్తున్నానని ఆ యొక్క ఈలునామాలో రాయించబడి ఉంది. అయితే ఈ మధ్యలో ఉన్న రచయిత ఎవరైతే ఉన్నారో ఆలకిస్తూ ఉన్నాడు. అప్పుడు కుమారుడు అనుకున్నాడు, మరి మా నాన్నగారు, మా తండ్రి మరి నాకు యావదాస్తి మీద నా కుమారుడు సర్వ హక్కు కలిగిన వాడని చెప్పలేదు. మరి దేనినైనా ఒకదాన్ని కోరుకోమన్నాడు కాబట్టి నేనైతే కటిక దరిద్రతలో ఉన్నాను, నేను కటిక దరిద్రుడిని, మరి నేను దేన్ని కోరుకునేని నాకేం అర్థం కావట్లేదని చెప్పి ఆయన ఏమి చెప్పలేదు. అయితే ఈ రచయిత ఒక ఆయన ఉన్నాడు. ఆ ఈలునామా మరొక్కసారి తీసుకొని ఈ యొక్క రచయిత, ఈ యొక్క ఉపాధ్యాయుడు చదువుతూ మొదలుపెట్టాడు. చదవంగా చదవంగా ఈ ఉపాధ్యాయుడికి ఒక ఆలోచన తట్టింది. ఇక వెంటనే ఆ యొక్క యజమానుడు కుమారుడితో మాట్లాడుతూ, మరి నువ్వు ఉన్న పాటిగా మనం బయలుదేరి వెళ్ళాలి, ఎందుకు నేను అసలుకే పుట్టడి దరిద్రతలో ఉన్నాను, దుఃఖములో ఉన్నాను, నా దగ్గర ప్రయాణానికి కూడా చిల్లి గవ్వలేవు, నేను వెళ్ళి నేను బయలుదేరి వెళ్తానికి కూడా ప్రయాణంలో కూడా మరి నా కాడ చేతిలో చిల్లి గవ్వలేదు, మరి ఎలాగా అని చెప్పి ఆ యొక్క ఉపాధ్యాయుడితో మాట్లాడుతున్నప్పుడు ఉపాధ్యాయుడు అన్నాడు, తడు ఆలస్యం చేయకుండా బయలుదేరు, నేను చెప్పినట్లుగా చెప్పు అని చెప్పి తీసుకెళ్ళాడు. ఈ ఉపాధ్యాయుడు ఇక ఆ యొక్క వీలునామా తీసుకొని చదువుతూ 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 ఉండగా ఉపాధ్యాయుడు అన్నాడు, సర్వ హక్కు నీ ఆస్తి మీద నీకు అధికారం ఉంది. ఎలాగా ఉంది? మా నాన్నగారు ఒకదాన్నే కదా కోరుకోమంది, సర్వ హక్కు ఎలాగ ఉంది అంటే ఈ ఉపాధ్యాయుడు అంటున్నాడు, లేదు లేదు, నేను చెప్పినట్లు చేస్తే ఆస్తి మొత్తం కూడా యావత్ ఆస్తికి మరి నీ చేతికే వచ్చింది, నీవే వారసుడివైతావు అని చెప్పి ఉపాధ్యాయుడు చెప్పినప్పుడు ఆ యొక్క కుమారుడికి ఒక ఆశ్చర్యం. ఈ కథ చూస్తూ ఉంటే, వింటూ ఉంటే ఏదో సన్నివేశం తెలుస్తుంది కదూ. అయితే ఉపాధ్యాయుడు ఏదైతే చెప్పాడో, ఏం చెప్పాడు ఉపాధ్యాయుడు అంటే, మీ తండ్రి ఇంట మీకు ఒక బానిస ఉన్నాడు కదా, ఆ బానిస మీ నాన్నగారు వెళ్ళిన తర్వాత మీ యావదాస్తిని ఆ బానిస అనుభవిస్తున్నాడు కదా, నువ్వేం చేస్తావంటే ఆ వీలునామాలో ఆ బానిస గురించి కూడా రాయించి పెట్టాడు. మరి నువ్వు ఈ మూడిట్లలో నువ్వు బానిస కోరుకున్నా, లేదు ఆ ఆస్తిలో ఒక భాగాన్ని కోరుకున్నా, నీవే సర్వ హక్కుదారివి అని వీలునామాలో రాయించి పెట్టాడు మీ నాన్న. కాబట్టి నేను చెప్పినట్లుగా నువ్వు చేస్తే నీ యావదాస్తి నీకే దక్కిద్ది. ఎలాగ దక్కిద్ది అన్నప్పుడు ఒక మాట చెప్తాను, దాన్ని మరి సేకరిస్తావా అన్నప్పుడు ఈ యొక్క బాలుడు కుమారుడు ఆ యొక్క ఉపాధ్యాయుడి మాట సేకరించి నువ్వు చెప్పినట్లుగా చేస్తానని చెప్పి వచ్చాడు.
ఆ గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా గ్యాదర్ అయ్యారు. చెప్పండి, మరి ఏంటి మమ్మల్ని అందరినీ మరి పిలిపించిన కారణం అంటే, ఏమీ లేదండి, ఉపాధ్యాయుడు అంటున్నాడు. మరి వాళ్ళ నాన్నగారు మూడు సంగతులను తెలియజేశాడు కదా, ఈ మూడు సంగతులలో దేన్నైనా కోరుకుంటే అది సర్వ హక్కు కలిగిన వాడు ఈయనే అని చెప్పాడు కదా, తన కుమారుడి మీదే మరి హక్కు ఉంది కదా. మరి ఇప్పుడు కుమారుడు అంటాడు, మరి ఇప్పుడు ఆల్రెడీ బానిస వాళ్ళ నాన్నగారు పోయిన కాడ నుంచి ఆ యొక్క యావదాస్తిని అనుభవిస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు ఏంటయ్యా అంటే తన కుమారుడు అడుగుతున్నాడు, ఆస్తి కాదు బానిసను కోరుకుంటున్నాడు. ఇప్పుడు మీకు అందరికీ సబాబే కదా, ఈ బానిస నాకు కావాలి, నేను కోరుకుంటున్నాను. మా నాన్నగారు ఈలునామా ప్రకారముగా మరి ఈ బానిసను కూడా మరి ఆ ఈలునామాలో రాయించబట్టాడు కదా, మరి నేను బానిసను కోరుతున్నాను అన్నప్పుడు ఆ గ్రామస్తులందరికీ సబాబు అనిపించింది. ఇక ఆ బానిస ఏం చేస్తున్నాడంటే, బానిస కూడా సరే, నీ ఇష్టమేనయ్యా అని చెప్పి బానిస తన యజమానుడు కుమారుడికి లోబడ్డప్పుడు ఇక బానిసే తన ఆస్తి అంతటిని ఏలుతూ ఉన్నాడు, కానీ అనుభవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు బానిసనే ఆ యొక్క యజమానుడు కుమారుడు స్వీకరించినప్పుడు ఆ యొక్క బానిస ఆస్తి అంటే తన యొక్క తండ్రి గారు ఆ ఈలునామా ప్రకారముగా ఈ యొక్క బిడ్డ ఏం చేశాడంటే తన యొక్క బానిసను స్వీకరించిన కారణాన్ని బట్టి బానిసతో పాటు ఆస్తి కూడా ఆయన చేతికి వచ్చినట్లుగా ఈ యొక్క కథలో మీకు తెలియబడింది. ఇప్పుడు లేఖనాల్లోకి పోతే ఇక మనం గనక చూసుకుంటే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనములో ఒక కుమారుడు ఉన్నాడు. తండ్రి లోకమును ప్రేమించి లోకములో ఉన్న మనందరి కోసము జనతైక అద్వితీయ సత్యదేవుడు ఏకైక కుమారుడు ఆయన కూడా బానిసగా భూమి మీదకు వచ్చాడండి. ఇప్పుడు అర్థమైందండి. ఈ యొక్క కుమారుడు యందు విశ్వాసం ఉంచితే, యేసు క్రీస్తు, యేసు ప్రభు వారిని యందు విశ్వాసం ఉంచితే ఈయన సకల ఆశీర్వాదాలు యేసు యందే గుప్తమై ఉన్నాయట. యేసు ప్రభు వారిని గనక ఆయన పాదాలను గనక సమీపిస్తే సకల ఆశీర్వాదాలు నీ సొత్తే. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా ఒక ఉపమానం చెప్పాను, తర్వాత ఇది రియల్ ఉపమానములో ఉన్న వారు ఎవరో కాదు, ఆ బానిస నీ కోసము, నా కోసము, యావత్తు ప్రపంచము కోసము, కనపడని లోకాల కోసము, ఆయనే మనందరి కోసము ప్రాణం పెట్టాడు. బానిసగా వచ్చాడు, ఇత్తుడై మనిషిగా వచ్చాడు. మనిషిగా పుట్టి మానవుని యొక్క జన్మ జన్మ కర్మ దోషముల నిమిత్తము ఆయనే అందరి కోసము క్రయధనముగా ప్రాణం పెట్టాడు. ఆ మహోన్నతుడే మనందరి కోసము బానిసగా వచ్చాడు. మనందరి కోసము బానిసగా సంస్థానానికి ఆ 30 నాణాలకి అమ్మబడ్డాడు. అమ్మబడిన ఆయన మనందరి కోసము తన రక్తమును క్రయధనముగా ఇచ్చాడు. మన దాస్యమనే కాడి కింద మనందరం ఉండగా, పాపమనే సంకెళ్ళ కింద మనందరం ఉండగా, ఆ మహోన్నతుడు సర్వశక్తి కలిగిన ఆ దేవాది దేవుడు తన అద్వితీయ సత్యదేవుడైన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచితే మనందరికీ కూడా కుమారుడికి ఇచ్చిన స్వాస్థ్యము మనకు కూడా అనుగ్రహిస్తాడట. అలాగనే ఆ యజమానుడు కుమారుడు బానిసని ఎలాగైతే కోరుకున్నాడో, ఈ తరములో మనందరిమి కూడా, మనకు ముందున్న తరాల్లో ఉన్న వారందరూ కూడా ఒకటే ఒక కారణము, ఒకరినే ఒకరిని కోరుకుంటే సకల ఆశీర్వాదాలతో మాత్రమే కాక సకల శాప దోషములన్నింటినీ కూడా ఆయన మనలందరినీ కూడా విడుదల కలిగిస్తాడు. ఆయన ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. ఆ నామములో బాప్తిసం పొందితే మన దాస్యమనే కాడి కింద, పాపమనే కాడి కింద మన యొక్క శాప దోషములన్నీ కూడా ఆ మహోన్నతుని యొక్క రక్తము చేత మనల్ని కడిగి వేస్తాడు. హిమము కంటే తెల్లగా మన జీవితాన్ని కడిగి వేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ఈ మాటలు మన హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. యేసుక్రీస్తు నామములో మీరందరూ కూడా విశ్వాసం ఉంచండి. అంత మాత్రమే కాదు, అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 30వ వచనములో చెరసాల అధిపతి మరి యేసు నందు విశ్వాసం ఉంచాడు. యేసు నందు విశ్వాసం ఉంచడం చేత తన కుటుంబానికి రక్షణ వచ్చింది. పౌలు మహాభక్తుడు చెరసాల నాయకుడికి చెప్పిన మాట, క్రీస్తు నందు, యేసు నందు విశ్వాసముంచు, అప్పుడు నీ ఇంటి వారికి రక్షణ వచ్చింది. ఆ నైటే, ఆ అర్ధరాత్రి పూటనే చెరసాల నాయకుడిని గాయాలు కడిగి వేసి అతనికి బాప్తిసం ఇచ్చాడు పౌలు భక్తుడు. క్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. మీ అందరికీ నా ప్రభువైన యేసు క్రీస్తు రక్షణ అనుగ్రహించునుగాక. ఆమేన్.